కర్ణాటకలో బెళగావి ప్రాంతానికి చెందిన బుధన్ మాలిక్ స్వగ్రామం ఉగరగోల. గత పదేళ్లుగా అతను గ్రామ శివారులోని కొండపైనే నివసిస్తున్నాడు. నిత్యం యోగా చేయడం, ఆకులను తినటం అతని దినచర్య. కొండలో ప్రవహించే నీటినే తాగుతాడు. రోజూ నాలుగున్నర గంటలు మాత్రమే నిద్రపోతాడు. బయటవారు నోరూరించే వంటకాలు పెట్టినా వాటిని కన్నెత్తి కూడా చూడడు. రోజూ తెల్లవారుజామున రెండు లేదా మూడు గంటలకు లేచి గంటపాటు యోగా చేస్తానని బుధన్ మాలిక్ చెప్పాడు. ఆ తర్వాత రెండు ప్లేట్ల ఆకులను తిని స్నానం చేస్తానని తెలిపాడు. మళ్లీ మధ్యాహ్నం ఆహారంగా ఆకులను తీసుకుని విశ్రాంతి తీసుకుంటానని మాలిక్ చెప్పాడు. రాత్రి ఎనిమిది గంటలకు గంటపాటు యోగా చేసి మళ్లీ ఆకులను భుజిస్తానని తెలిపాడు. ఒకరోజు కోతులు ఆకులు తినడం చూసి తాను ఆకులను తినడం మొదలుపెట్టానని మాలిక్ తెలిపాడు. ఆకులు తినడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్య రాలేదని చెప్పాడు. చిన్నప్పుడు ఇంట్లో ఉండటం నచ్చక కొండపైనే పొద్దుపోయే వరకు ఉండి తిరిగి రాత్రి గ్రామానికి వెళ్లేవాడినని మాలిక్ తెలిపాడు. మాలిక్ ఆహారశైలి గురించి బీఎంకే ఆయుర్వేద వైద్య కళాశాలకు చెందిన ఆచార్యుడు మహంతేస్కు వివరించగా ఆయన కూడా ఆశ్చర్యపోయారు. పక్షులు, జంతువులు మాత్రమే ఆకులను జీర్ణించుకోగలవని ఆయన చెప్పారు. మాలిక్పై పరిశోధన చేస్తే కొత్త విషయాలు తెలిసే అవకాశం ఉందని తెలిపారు.